హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. Welcome back to our channel GeethuhimuVlogs. ఇదైతే దీపావళి లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మీరైతే వీడియో చూసేయండి.
ఇప్పుడు చెప్పు.
Good morning.
అక్క అక్క పట్టుకో. ఇంకా చూస్తున్నారు కదా, నాతో పాటే మా పిల్లలిద్దరూ కూడా పడుకొని అయితే లేచిపోయారు. ఇంకా వాళ్ళిద్దరు లేచారని చెప్పేసి నేనైతే వాళ్ళ కోసం గ్రీన్ టీ అయితే పెడుతున్నాను. నేను గ్రీన్ టీ చేస్తాను. గ్రీన్ టీ అంటే ఏం గ్రీన్ టీ కాదులేండి, ఓన్లీ అల్లం, పుదీనా, జీలకర్ర, లవంగం వేసేసి వాటర్ అయితే బాగా మరిగించేసి అందులో కొంచెం లెమన్, హనీ వేసేసి పిల్లలిద్దరికీ కూడా ఇచ్చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా పిల్లలకి ఆ వాటర్ ఇవ్వటం వలన పిల్లల అరుగుదల అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఎక్కువ మంది అల్లం వేస్తున్నాం కదా వేడి చేసేస్తుంది అనుకుంటున్నారేమో, అల్లం వలన అసలు వేడి చేయడం అంటూ ఏమీ ఉండదు. అసలు ఆ భ్రమలో మాత్రం అస్సలు ఉండకండి.
ఎలా ఉంది ఈ మనిషి గ్రీన్ టీ నాకు ఇచ్చి అమ్మా. వద్దా? నాకు ఇచ్చి నాన్న. బాగుందా? బాగుందా ఈ మనిషి? బాగాలేదా? అయితే నాకు ఇచ్చి. టీ బాగుందా?
ఇది వాటర్ కాదమ్మా, గ్రీన్ టీ.
తాగేయండి ఇద్దరు.
ఇంకా పిల్లలిద్దరికి కూడా ఆ వాటర్ ఇచ్చేసేటప్పుడే నేనైతే ఇంకో సైడ్ అయితే హెయిర్ ప్యాక్, అవిసె గింజలు ఉంటాయి కదా, అవిసె గింజలతో జెల్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను.
ఫైనల్గా ఫేస్కి హెయిర్కి అయితే మేము ప్యాక్ అయితే పెట్టేసుకున్నాం తల్లి కూతుర్లు ఇద్దరము కూడాను.
ఇద్దరం హెయిర్ ప్యాక్, ఫేస్ ప్యాక్ పెట్టేసుకున్న తర్వాత నేనైతే కొంచెం నైట్ కొంచెం గిన్నెలు ఉన్నాయని చెప్పేసి అవన్నీ కూడా క్లీన్ చేసేసాను. రైస్ అయితే కొంచెం నైట్ ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇంకా మార్నింగ్ పిల్లలిద్దరికి కూడా ఫుడ్ అయితే పెట్టేశాను.
ఇంట్లో అన్ని పనులు చేసేసాను. ఇప్పుడైతే దీపం పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా దీపం పెట్టేసిన తర్వాత ఏం చేస్తాను అనేది అయితే వీడియో కంటిన్యూ అవుతుంది. మీరైతే వీడియో చూసేయండి.
ఇంకా నేనైతే మార్నింగ్ బెండకాయ ఫ్రై చేసేసి ఇంకా రైస్ అయితే పెట్టేశాను. పెరుగన్నంతో బెండకాయ ఫ్రై అయితే తినేద్దాంలే, ఇంకా ఇప్పుడు ఇంకేం చేయలేనని చెప్పేసి. ఇంకా నేను మా బావ పిల్లలు అందరం కూడా తినేసి నేనైతే ఇంకా మజ్జిగ అయితే కలుపుతున్నాను. మా ఇంట్లో రెగ్యులర్ గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత కానీ, ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత కానీ ఎప్పుడైనా అంటే మజ్జిగ అయితే ఎక్కువగా తాగుతూ ఉంటాం. ఇంకా మజ్జిగ అయితే కలిపాను. ఇంకా దేవుడికి దీపం కూడా పెట్టేసుకున్నాను. ఇంకా ఇవన్నీ అయిన తర్వాత కిచెన్ చూడండి మళ్ళీ ఎలా, మళ్ళీ సింక్ నిండా గిన్నెలతో అయితే అయిపోయి ఇంకా ఆ సింక్ నిండా గిన్నెలు అన్ని క్లీన్ చేసేలో మా అన్నయ్య వాళ్ళ పాప అయితే వచ్చింది. మా కోడలి పిల్ల అయితే ఇంకా ఇంటికైతే వచ్చింది, ఫస్ట్ టైం వచ్చింది. ఇంకా కొద్దిసేపు అయితే ఇంకా పాపతో అయితే ఆడుకొని ఇంకా ఆఫ్టర్నూన్ వంటకైతే ప్రిపేర్ చేస్తున్నాను.
1:30 అయితే అవుతుంది. ఇంకా నేను లంచ్ అయితే చేయలేదు. లంచ్ ప్రిపేర్ చేసేసాను. గ్రీన్ చిల్లీ పన్నీర్ అయితే చేశాను. షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను, ప్రాసెస్ అయితే చూసేయండి. ఇంకా నేనైతే ఇప్పుడు ఒక స్వీట్ ఏదైనా చేద్దామని అయితే అనుకుంటున్నాను. చూస్తాను ఏం చేద్దాం, ఒకసారి రీల్స్ అన్నీ ఓపెన్ చేస్తే ఏం చెయ్యాలని చెప్పి ఆలోచిస్తాను. ఆ రెసిపీ కూడా మీకు పోస్ట్ చేస్తాను, మీరైతే చూసేయండి.
నేను అంతకుముందు ఒకసారి గ్రీన్ చిల్లీ చికెన్ అయితే తిన్నాను. సరే అని చెప్పి ఒక్కసారి పన్నీర్ కూడా అలా ట్రై చేద్దామని చెప్పి పన్నీర్ అయితే ట్రై చేశాను. ఇంకా ఈ రోజు మా లంచ్లోకి అయితే పప్పు, గ్రీన్ చిల్లీ పన్నీర్ అయితే చేశాను. ఈ రోజు ఏదో ఒక రీల్ చేస్తానని చెప్పాను కదా, స్వీట్ అయితే చేశాను. ఏంటంటారు, సోంపాపిడి అంటారు కదా, అదైతే చేశాను. టేస్ట్ అయితే బాగానే వచ్చింది. మీకు షార్ట్ వీడియోలు అయితే పోస్ట్ చేస్తాను. ఇంకా నేను అది చేస్తుండగానే మా బావ ఇంకా మనం క్రాకర్స్ తీసుకురావడానికి వెళ్దాము అని చెప్పేసి అయితే అన్నారు. యాక్చువల్గా నేనైతే ప్రతి ఇయర్ అడుగుతాను, బావ నన్ను తీసుకొని వెళ్ళు, నన్ను తీసుకొని వెళ్ళు. ఎప్పుడు కూడా అసలు వద్దు, చాలా రష్ ఉంటుంది, చాలా రష్ ఉంటుంది అంటారు. అలా అని చెప్పి ఎప్పుడు తీసుకెళ్ళలేదు. కానీ ఈ ఇయర్ అయితే ఇంకా నువ్వు తీసుకెళ్ళాలి ఖచ్చితంగా అంటే తీసుకొని అయితే వెళ్ళారు. ఈ ఇయర్ అయితే అంటే మేము ఇటు నుంచి స్టార్ట్ అయ్యేటప్పుడు ఏం లేదు, అన్ని కొనుక్కొని వచ్చేటప్పుడు మాత్రం కొంచెం క్లౌడ్ అయితే ఎక్కువ అవుతుంది. ఇంకా మా బావకు తెలిసిన షాప్కి అయితే మేమైతే వెళ్ళాము. అక్కడికే మా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు, గీతు వాళ్ళ బావాలన్నమాట వాళ్ళిద్దరు. మేమైతే క్రాకర్స్ అన్ని తీసేసుకొని ఆల్మోస్ట్ టైం అయితే 3:45 అయితే ఆ టైం అయితే అవుతుంది. కానీ ఎండ మాత్రం మామూలుగా లేదు. మేము వెళ్ళేటప్పుడు కూడా ఎంత ఎండ ఉందో వచ్చేటప్పుడు కూడా అంతే ఎండ ఉంది. కానీ మేము వచ్చేటప్పుడు అయితే అందరూ స్టార్ట్ అవుతున్నారు, చాలా క్లౌడ్ ఉంది. చూస్తున్నారు కదా, బయట లాన్ స్టాల్స్ లో కాకుండా బయట కూడా చాలా అంటే చాలా ఎక్కువ మంది అయితే కొంటున్నారు. ఇంకా మేము క్రాకర్స్ కొనేసి ఇంటికి వచ్చేసరికి అదేంటి నన్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోయావన్నట్టు చూసినట్టుంది ఈ సోంపాపిడి. ఈ సోంపాపిడి చేసానా లేదో మొత్తం చూడండి ఇంకా ఎలా ఉందో కిచెన్ అంతా కూడాను. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసుకొని నేనైతే ఈవినింగ్ అయితే ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను తులసమ్మ దగ్గర వాకిట్లో పెట్టేసుకొని. ఇంకా నేనైతే లక్ష్మీదేవి పూజ కోసం డెకరేషన్ అయితే చేసాను. డెకరేషన్ అంటే ఏం లేదులేండి, మాకైతే దేవుడి గది చాలా అంటే చాలా చిన్నది. ఇంకా సపరేట్ గా ఇలా అయితే పెట్టుకుంటున్నాను. ఏ పూజ అయినా మరి ఇంకా సపరేట్ గా పెట్టుకోవటం అని చెప్పేసి కింద పెడదామంటే మా బాబు అయితే అస్సలకే ఉంచడం లేదు. చాలా అంటే చాలా అల్లరి చేసుకొని ఇంకా వెళ్ళి దీపాల దగ్గర వెళ్ళడం అవన్నీ కూడా చేస్తున్నాడు. ఇంకా ఎందుకులే ఇలా టేబుల్ పైన నించొని అష్టోత్తరం చదవడం అయినా నించొని చదివేస్తున్నాను. ఇంకా ఏం చదవాలనుకున్నా ఇంకా నించోనే చదివేస్తున్నారు. ఇంకా అలవాటు అయిపోయింది. డెకరేషన్ పూజ అన్నీ అయిపోయిన తర్వాత మేమైతే ఇంకా స్టార్ట్ చేసేసాము క్రాకర్స్ కాల్చడం. ఫస్ట్ అయితే మా బావ మా చిన్నోడితో అయితే స్టార్ట్ చేసేసారు.
నరకాసురుని వధించడం వల్ల ఈ రోజు మనం దీపావళి చేసుకుంటున్నాం.
సత్యభామే చేసింది అది.
ఎవరు చేశారు చిన్ను?
సత్యభామ.
నీకు స్టోరీ తెలుసా?
తెలుసు. ఏం చేస్తాను?
నరకాసురుడు.
ఇంకా ఫస్ట్ అయితే ఆముదం కర్రలు అయితే కాల్చేసిన తర్వాత నేనైతే ఇంట్లో ముందుగానే దీపాలు అన్నీ పెట్టేశాను. ఇంకా మా పూజ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేనైతే లక్ష్మీదేవికి ఇష్టమైన పాలు విరిపి అందులో పంచదార వేసి చేస్తారు కదా, అదంటే లక్ష్మీదేవికి ఇష్టం అని చెప్పారని చెప్పేసి నేనైతే అదే పెడతాను. ఎవ్రీ ఇయర్ కూడా అదే పెడుతున్నాను. నాకైతే మాత్రం క్రాకర్స్ అంటే చాలా అంటే చాలా భయం. అసలు చుంచుబుడ్డల దగ్గర ఉండాలన్నా భయం, చుంచుబుడ్డలు వెలిగించాలన్నా భయం. చుంచుబుడ్లే కాదు, భూచక్రాలు, ఇంకా అసలు నార్మల్గా అయితే నేను అసలు ఏం చేయను. ఓన్లీ ఇలా పట్టుకుంటాం కదా, అవి కూడా కొంచెం లెందీగా ఉండాలి. పెన్సిల్స్ అనుకుంటా, పెన్సిల్స్ కొంచెం లెందీగా ఉంటేనే పట్టుకోగలను. తాళ్ళు ఉంటాయి కదా, తాళ్ళు అవి మాత్రం ఇష్టం. ఇలా ఫస్ట్ టైం అయితే చుంచుబుడ్లు బ్యాక్ సైడ్ ఉండి అయితే ఇలా వీడియో అయితే తీసేసుకున్నాను.
చించుబుడ్డు ఏమైపోతుందిలే పెట్టా, నువ్వు వెళ్ళిపోతే ఇంకెలా కావద్దు వీడియో.
శ్రీష్మ వెనక్కుండు శ్రీష్మ.
చూస్తున్నారు కదా, ఇంకా మాకైతే చాలా అంటే చాలా అసలు నాకైతే భయం. వాళ్ళు కాలుస్తుంటే నేనైతే వీడియో క్లిప్స్ అయితే తీస్తున్నాను. అసలు ఇవన్నీ కాదు కానీ మా బాబు అయితే అసలు డ్రెస్ వేసుకోవడానికి కూడా నచ్చలేదు. నాకొద్దు అంటే నాకొద్దు అనుకుని ఉన్నాడు. ఇంకా లాస్ట్లో ఫోటో కోసం ఏదో నువ్వు బట్టలు వేసుకుంటేనే మా దగ్గరికి రా అంటే అప్పుడు వెళ్ళి నార్మల్ క్లాత్స్ అంటే నార్మల్గా రెగ్యులర్గా వాడే బట్టలు అయితేనే వేసుకుంటానంటే అవైతే వేసేసాము.
మా బాబుది ఒక బాధ అంటే మా పాపది ఒక బాధ. మా పాప ఏమంటుందంటే,
అమ్మ నువ్వు నార్మల్ క్లాత్స్ వెయ్యు, ఇది దివాళీ కదా నాకు నార్మల్ క్లాత్సే కావాలని చెప్పేసి అనింది. ఒక్క ఫోటో కోసం ఉండు చిన్ను అన్నా సరే అసలు ఒక ఫోటో తీసుకొని వెంటనే విత్ ఇన్ సెకండ్స్లో అయితే డ్రెస్ అయితే చేంజ్ చేసేసింది. ఇంకా నేనైతే ఇలా ఇవే నాకు ఇష్టం. అంటే ఇష్టం అంటే ఇవి కూడా లాంగ్ ఉంటేనే, కొంచెం షార్ట్గా ఉన్నా కూడా భయం భయం ఎక్కడొచ్చి తుల్లిపోతాయా శారీస్ మీద కానీ డ్రెస్సుల మీద కానీ అని చెప్పేసి. ఇంకా మేము అందరం కలిసి అయితే దివాళీ అయితే చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం. అలానే మా పాపకి మా బాబుకి ఇద్దరికి ఈ క్రాకర్స్ అంటే భయమే. ఇయర్ అయితే మేమైతే ఒక పల్లెంలో అయితే భూచక్రం పెట్టాం. కింద పెడుతుంటే ఏంటంటే మొత్తం నల్లగా అయిపోతుంది. మార్నింగ్ క్లీన్ చేసినప్పుడు కూడా ఎంత పామునా అది కొన్ని రోజుల వరకు వదలట్లేదు అని చెప్పేసి. లేట్ అయితే కొంచెం ఈజీగానే వదిలేస్తుంది. అంటే మనం ఒక హాఫ్ అన్ అవర్ కొంచెం నానపెట్టుకొని అందులో కొంచెం విమ్ లిక్విడ్ వేసుకొని చాలా అంటే చాలా ఈజీగానే క్లీన్ అయిపోతుంది.
ఇది కూడా డేంజరా.
ఒకవైపు మా పాప శ్రీజ ఆ పెన్సిల్స్తో కాల్చుకుంటే, ఇంకోవైపు అయితే శ్రీష్మ ఉన్ను మా బావ అయితే బాంబులు అయితే పేల్చుతున్నారు. వాళ్ళు బాంబులు పేల్చుతున్నారు, నేను వీడియోస్ తీస్తున్నాను. వైపు క్రాకర్స్ కాల్చుతుంటే ఇంకో వైపు అయితే ఇలా ఫోటో అయితే తీసుకున్నాను. నేను తీసుకుంటే ఇంకా మా బాబాయ్ నాకు ఫోటో నాకు ఫోటో అని చెప్పేసి ఇంకా నా దగ్గర వచ్చి అయితే నించుని పోతున్నాడు. ఇంకా ఫొటోస్ అన్ని అయిపోయిన తర్వాత మేము పారాచుట్ ఉంటది కదా, పారాచుట్లు వదులుదామని చెప్పేసి మేడ పైకి వెళ్ళిపోయాము అందరము కూడా. ఇంకా వెళ్ళాము, ఇంకా స్టార్ట్ చేస్తున్నాము ఎలా చేయాలా ఏంటి అని చెప్పేసి. ఇంకా మేమైతే స్టార్ట్ చేసేటప్పుడు అంటే వేగంగా అయిపోతుందిలే, ఒకటి కాకపోయినా ఒకటే ఎగురుతుందలే, వీడియో ఒక వీడియో రెండు వీడియోలైనా వస్తాయిలే అని చెప్పి అనుకున్నాము. కానీ అసలు ఒక్కటి కూడా అవ్వలేదు. ఫుల్గా గాలి అయితే అసలు చాలా అంటే చాలా ఎక్కువ గాలి వస్తుంది. ఇంకా ఒక్కటి కూడా అవ్వలేదు. పారాచూట్ కోసం మాత్రం ఎంతమంది చూసారు కదా, శ్రీజ, శ్రీష్మ, శ్రీష్మ డాడీ, మా బావ, నేను వీడియో తీస్తున్నాను. ఇంకా పారాచూట్ల కోసం చాలా అంటే చాలా ప్రయత్నాలు చేసాం, కానీ ఒక్కటి కూడా అవ్వలేదు. ఇంకా కిందకైతే వచ్చేసాము. మేము వచ్చేటప్పటికి ఇంకా దీపాలు అయితే దేవుడి దగ్గర అయితే కొన్ని ఎక్కువే కానీ ఇంకా చిన్న లక్ష్మీపతి పెట్టాం కదా, అక్కడ అయితే ఉన్నాయి. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా కొన్ని క్రాకర్స్ అయితే కాల్చుకున్నాము. ఇంకా మా దీపావళి అనేది
ఇంకా మా దివాళీ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది అయితే నాకు కామెంట్ చేసేయండి. ఇంకా చూస్తున్నారు కదా, క్రాకర్ సౌండ్ అయితే మామూలుగా రావటం లేదు. మేమైతే ఈరోజు కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఈ సౌండ్లు అన్నిటికీ పిల్లలు ఉంటారా ఉండరా అనే భయంతో అయితే కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేసేసాము. అందుకే మాదైతే ఎర్లీగానే అయిపోయింది. ఇప్పుడు సౌండ్ వస్తుంది కదా, మా బాబు అయితే అస్సలకే ఉండడు. అసలు మేము క్రాకర్స్ కాల్చుతున్నాం కానీ చిన్న ఇది పట్టుకొని అన్నా కూడా, చిన్న ఫోటో తీస్తామన్నా కూడా అస్సలకి ఒప్పుకోలేదు. ఫైనల్గా చూస్తున్నారా బాంబ్ సౌండ్ ఎలా వస్తుందో. ఫైనల్గా మాదైతే చాలా అంటే చాలా బాగా అయింది. ఇంకా చాలా ఎక్కువ మంది క్రాకర్స్ అయితే ఇంత వేగంగా ఆపేటట్టు అయితే లేరు. అందుకని చెప్పేసి నేనైతే మా ఇంట్లో మా దివాళీ వీడియో చూసారు కదా, మీ ఇంట్లో మీ దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది మాకైతే కామెంట్ చేసేయండి. అలాగే వెళ్ళే ముందు మన ఛానల్కి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ వరకు చూసారు కదా, ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.